Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు సింపుల్గా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకునే kakarakaya fry ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. కొత్త వీడియోస్ పెట్టగానే మీకు తెలుస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా హాఫ్ కేజీ ఫ్రెష్ కాకరకాయల్ని తీసుకుని పైన కొంచెం చెక్కు తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫస్ట్ మధ్యలోకి ఘాటు పెట్టుకొని మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కాకరకాయలు వేగడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకోండి. ఇప్పుడు కాకరకాయలు బాగా వేగే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ చాలదనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్లు వేసుకుని వేయించుకోండి. చూడండి, కాకరకాయ ముక్కలు ఈ కలర్లోకి వేగిన తర్వాత 2 మీడియం సైజ్ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్లు తాలింపు గింజలు. కాకరకాయ ఫ్రైలో తాలింపు గింజలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అక్కడక్కడ తగులుతూ. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, గుప్పెడు కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచండి, ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గే వరకు. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగే వరకు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకొని ఒకసారి కలపండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతే, kakarakaya fry రెడీ. బ్యాచిలర్స్కైనా వంట రాని వాళ్ళకైనా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పప్పులోకి నంచుకోవడానికి సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి జోడించి kakarakaya karam వేసుకొని తింటుంటే అన్నం మొత్తం దీంతోనే లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఎలా ఉందో కామెంట్ చేసి siri's yummy town ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.